Nayanam is something. ఎందుకు యూనిక్ పాయింట్ అని నేను చెప్తున్నానంటే, జనరల్గా అందరికీ 10 మందిలో ఒక ఏడుగురు ఎనిమిదిగురికేమో పక్క వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని ఒక క్యూరియాసిటీ ఉంటుంది, రైట్? సో అని తెలుసుకోవాలి, తెలుసుకోకూడదు, ఇవన్నీ ఈ పెద్ద కమిట్మెంట్ ఉండకపోయినా సరే ఏం చేస్తున్నాడో వాడు అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. సో అలాంటి ఒక క్యూరియాసిటీ ప్రో లెవెల్లో ఉంటే ఏం జరుగుతుంది? So definitely you will watch a unique content. So 19th మీరు జీ5ని సబ్స్క్రైబ్ చేసుకుని వీళ్ళందరూ కష్టపడి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సక్సెస్ఫుల్ చేయండి. చాలా బాగుంటుంది. సో మీరు ఎక్సైట్ అవుతారు. క్రేజీ క్రేజీ కంటెంట్ అని మీరే ఖచ్చితంగా రివ్యూస్ రాస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ then next నా టీంకి వచ్చేస్తే, సాధిక గారు especially for the first time నేను ఆవిడని కలిసిన తర్వాత, ఈ కథ చెప్పిన తర్వాత, so whatever the disappointment and struggles, everywhere everywhere she supported me. Sagar గారు, సో ఒక రఫ్ పార్ట్, రఫ్ టైంలోని ఆయన ఒక ప్లాన్తో వచ్చారు. That was successful. So I was very much happy for that plan, so that ఇది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. సో ఆ పాయింట్లో ఇంకా రజనీ గారు, thank you so much. నాకు ఈ అంటే డెబ్యూటెంట్ అని నన్ను నమ్మిన ఇంతమందికి నేను పేరు పేరున చెప్పలేకపోయినా, ఎవరైనా మర్చిపోతే I'm really sorry. Thank you so much.